మాత్రం పొద్దున పెడులాగా చెదా వాళ్ళు రాల కొడతా కుక్కరికి కన్నా ఉంటాయి అసలు లేపడానికి కరెంట్ సాకిద్దాం అనుకున్నా మెయిన్ పోల్లో ఫీజు కొట్టేస్తాని వదిలేసా ఏనా తెల్లకి తెల్లారిన దొన్న పడుకున్నావు రాత్రి తమ మిడ్ నైట్ మసాలా చూసి కలగంటన్నారా కల అంటే పెద్ద ట్రాజడీ కలప్పా నీ ట్రాజడీ ఎవరికి కావాలరా నా ట్రాజడీ ఎవరికి చెప్పుకోను నీ నాయనమ్మా అదే మనీషా కుయిరాల అరగంటకు ఒకసారి గంట కొట్టి నా మనవడికి పెళ్లి చూపులు అయిందా లేదా పెళ్లి ఖాయం అయిందా లేదా అని వెస్టర్న్ మ్యూజిక్ వాయిస్తుంది అబ్బా పెళ్ళ అప్ప నా పెళ్లికి అప్పుడు తొందర వచ్చిందప్పా నీ పెళ్లికి తొందర కాదు నాన్న మీ నాయనమ్మకి పోయే కాలం వచ్చింది ఇవాళ పద్నాలుగు మంది ఆడపిల్లల ఫోటోలు తెచ్చాను అందులో దాన్ని సెలెక్ట్ చేసుకుని పెళ్లి చేసుకో లేకపోతే ఈ సంవత్సరం కాదు కదా నీకి ఈ జన్మలో కూడా పెళ్లి కాదు అప్ప అంత మాట తప్ప నాకు కామన్ బాయ్స్ ఎవరు నచ్చలేదు ఏ కొంపదీసి ఏబీసీ కార్పొరేషన్ వాళ్ళు సెలెక్ట్ చేసినా ప్రపంచ సుందరిని సెలెక్ట్ చేసుకున్నావా లేదప్పా నాకు రోజు కళ్ళ ఒక అమ్మాయి వస్తుంది అమ్మాయ అవునప్ప నిన్న పండుగ రాత్రి చైత్యేస్తుంది గురమై కళ్ళొ చెచ్చేటివి రా అవునప్ప కళ్ళు ముసిరా కళ్ళు తెరిచిరా ఆ సూటి బ్యూటీనే ఎవరమ్మీ బ్యూటీ నాకే తెలియదప్పా తలి కూడా నేను అభిమానించాను ఆరాధించాను మంచు పూర్తిగా నానా ఆ చెమ్మరు ముఖం కొక్కసారి పోయి మంచు పూర్తిగా అన్నా ఆఖరు ముఖం ఇంకొకసారి చెప్పు నేను కళ్ళ ఒక అమ్మాయిని ప్రేమించింది ఇంకోసారి చెప్పు నేను కళ్ళ ఒక అమ్మాయిని అంట ఏమిటా వాణ్ణి చిత్రహింస చేయడం అయ్యిందా లేదా నువ్వు బ్రేక్ చేసుకో మమ్మీ చూడండి ప్రేమ అంటే ఒక ప్రమాదం రా ఒక విషయం అవునంటావు కాదంటావా కాదు అమృతం నీకేమైనా మైండ్ అప్సెట్ అయిందా మైండ్ ఇప్పుడే సెట్ అయింది దిస్ ఇస్ ఫాదర్ అండ్ సన్ మ్యాటర్ డోంట్ ఎంటర్ఫీర్ ది సెంటర్ రైట్ ప్రేమంటే మగవారితో వ్యాపారం చేయడం కోసం ఆడది ఉపయోగించే బిజినెస్ మెటీరియల్ ఆడదాన్ని అనుభవించడం కోసం మగవారు ఫోకస్ చేసే ఒక కలర్ఫుల్ ఫ్లడ్ లైట్ ఇప్పుడు చెప్పున్నా ప్రేమంటే ఏంటి చెప్పిన కొడతాం కొట్టడం కాదరా నిలువన ఒక అమ్మాయి కల్లో కనిపించిందంటే ప్రేమించడంట సారా కోత కూర్చావంటే నిన్ను గ్యారంటీగా యాక్సిడెంట్ అయ్యే ఫ్లైట్ ఎక్కిస్తా నేను చెప్పిన మొక్కలు అర్థమైనయా లేదా అర్థమైంది మా ఇంటి మా ఇంటి ఇంతకీ ఎవరు నాన్న నీ కాలలో వచ్చిన అమ్మాయి చెప్తే నువ్వు రెండు పీకుతా ఊరుకోరా ఆ పిల్ల ఎవరైనా సరే నీకిచ్చి పెళ్లి చేసే బాధ్యత నాది మనిషా నువ్వు ఎంత మంచి పార్టీ మనిష అవును మనిషా అంటే డాడీకి ఎందుకంత కోపం వచ్చింది ఆ మొహాన్ని ఎవరు మీ అమ్మ తప్ప అందుకని కాదు మనిష ప్రేమ అనగానే డాడీ మొహంలో రంగు మారిపోయింది ఏడిశాడు వాడి మొహంలో ఉండేది ఒకటే రంగు నువ్వే ఆలోచించకు నువ్వు ఆ అమ్మాయిని ప్రేమించు ప్రేమించేసే Oh, <laughs> నువా గుడ్లక్ అంటే ఇదే రా గుడి తప్పింది సాలరీ సాలరీ వాడివి ఆ శాలరీ కోసం మాత్రం ఎంత రిస్క్ తీసుకుంటావు కానీ దేనికోసం శాలరీ తీసుకుంటున్నామో ఆ పని మాత్రం చెయ్యం అరవై ఏళ్ల క్రితం తప్పిపోయిన మా నాన్న వెతకమని పదేళ్ల క్రితం నేను ఉద్యోగంలో పెట్టుకున్నాను ఆ పని ఏం చేశావు ఏంటండి దాని గురించి టైల్స్ దొరుకుతాయి అండి ఇప్పుడు అంత అవసరం ఉంటారా సరే ఇప్పుడు నీకు కొత్త బాధ్యత అప్ప చెప్తున్నాను ఏంటి సార్ అది మా వాడు ఒక అమ్మాయిని ప్రేమించాట ఆ దాన్ని నువ్వు పట్టుకోవాలి ఎక్కడ ఉందండి కల్లో ఉందండి అరవై ఏళ్ల క్రితం తప్పిపోయిన మీ ఫాదర్ని ని పెట్టుకోమన్నారు ఇప్పుడు కళ్ళ ఉన్న అమ్మాయిని పెట్టుకోమన్నారు ప్రపంచంలో బతుకున్న అమ్మాయిని పెట్టుకోవచ్చు కానీ కల్లో అమ్మాయి కల్లా పట్టుకుంటావు సార్ ఆ ట్రిపుల్ ఫైవ్ అని బోర్డు పెట్టుకోవడం కాదు ఎలాంటి క్రిటికల్ సమస్యని సాల్వ్ చేసినప్పుడే జేమ్స్ బాండ్ అని చెప్పుకోవడానికి వీలుంటుంది ట్రై జేమ్స్ బాండ్ గుడ్ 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 మార్నింగ్ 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 డాక్టర్ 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 నమస్కారం వెరీ సిస్టర్ మే ఇన్ ఇన్ గారు నమస్తే పేషెంట్ డా ఇంత గ్లామరస్ పేషెంట్ ఏంటి ప్రాబ్లం రాత్రి పూట నిద్ర పట్టడం లేదు డాక్టర్ గారు ఇది కూడా ఒక ప్రాబ్లం పగటి పట్టు తప్పండి పగలు కూడా నిద్ర పట్టదు డాక్టర్ ఆకలి ఉండదు ఒకటే ఆయాసం అలాగా ఇలా వచ్చి కూర్చోండి థ్యాంక్ యూ ఏం డాక్టర్ బరువుగా ఉన్నానా లేదు భయంగా ఉంది మీకు నిద్ర ఎందుకు పడాలనేది ఉంది ఒకసారి లెగిస్తారా

కళలో కనిపించండి కన్యారత్నాన్ని పట్టుకోవాలంటే మనం ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ కి బ్యూటీ పార్లర్స్ కి సంజీవ్ పార్క్ కి ఇందో పార్క్ కి తిరగాలి ఎందుకు పొగాలనుకునే మరి అదే నీ ఫేస్ కి లవ్వద్దంటే వినవు కాదు నీ లవరు మాధురి దీక్షిత్తు కాదోలు రాజోలు అని చెప్పావు కదా రాజోలు ఎవరా కాదోలు సిస్టర్లే ఓహో ఆ సర్లే కానీ ఈ రోజు సిటీలో రెండు ఫ్యాషన్ పరేడ్ జరగబోతున్నాయి అందులో అక్కడ స్టేజి పైన గాని కింద గాని దొరకొచ్చు ఫ్యాషన్ పరేడ్ జనక్ జనక్ పాయలు బాజే రాము నీ ప్రాంతాలు పగిడే కొట్టదనమాట ఫ్యాషన్ సోనా రే నీ కల్లో రాణిని ఎలా